పెట్టుకోండి, మీ కాళ్ళ మీద అలా పెట్టుకోండి. చిన్ముద్ర. ప్రతిరోజు క్లాస్ రూమ్ లో టీచర్లు మొట్టమొదటగా నేర్పించవలసింది, చేయించవలసింది ఇది చిన్ముద్ర. ఈ చిన్ముద్రలో క్లాస్ రూమ్ లో కూర్చుంటే మనసులో ప్రశాంతత పెరుగుతుంది, అనవసరపు ఆలోచనలు తగ్గిపోతాయి, ఏకాగ్రత పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే ముఖంలో కాస్త చిన్న చిరునవ్వు ఉండాలి. ఏముండాలి? కొంచెం చిరునవ్వుతో చెప్పొచ్చుగా. చిరునవ్వుతో చెప్పాలి, గట్టిగా చెప్పమనిలే. చిరునవ్వు, చిరునవ్వుతో మీరు కూర్చుంటే ఎండార్ఫిన్ అనే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఎండార్ఫిన్స్ అనే హార్మోన్స్ రిలీజ్ అవుతే మనసులో ప్రశాంతత మరింత పెరుగుతుంది. మీరే చెప్పండి, ఎవరి మనసు అయితే చికాకుగా ఉందో, భయంగా ఉందో, టెన్షన్ గా ఉందో వారిలో జ్ఞాపకశక్తి ఎక్కువగా ఉంటుందా? ఎవరి మనసు ప్రశాంతంగా ఉంటుందో వారిలో జ్ఞాపకశక్తి ఎక్కువగా ఉంటుందా? ప్రశాంతంగా ఉన్న వారిలోనే. ఆ ప్రశాంతత పెరగాలంటే మూడే మూడు. ఏంటది? బ్యాక్ బోన్ స్ట్రైట్, చిన్ముద్ర, ముఖంలో చిరునవ్వు. అలాగే కూర్చోండి మంచిగా. అలా కూర్చొని ఇప్పుడు సూర్యనారాయణుడి Rathasaptami రోజు మీకు సూర్య నమస్కారం నేర్పిస్తున్నా. ఇది మొట్టమొదటి పోస్చర్. ఇలా నిలబడాలి, ఇలా ఇలా నమస్కరించి. ఓకే, ఒక ఇద్దరు రండి ఇక్కడికి, ఒక ఇద్దరు రండి. గుడ్, శభాష్. ఓకే, ఇలా నమస్కారం పెట్టుకుని కూర్చోండి. ఒకరు అటువైపు, ఒకరు ఇటువైపు, ఇలా. ఇది మొదటి భంగిమ. ఇది అందరికీ వచ్చిందా? ఇది చేయగలుగుతారు. దీని కింద దీని పేరేంటి? ప్రణామాసనము. చెప్పండి. దీని కింద ఏముంది కొటేషన్? సృష్టి మారదు, నీ దృష్టి మార్చుకో. సృష్టి మారదు. చెప్పండి, సృష్టి మారదు, నీ దృష్టి మార్చుకో. నెక్స్ట్ ఊర్ధ్వాసనం. ఊర్ధ్వాసనం ఎలా అంటే ఇక్కడ చూడండి ఎలా ఉందో, ఇలా పొజిషన్ పెట్టండి, చేతుల నుండి ఇలా పైకి. శభాష్, చేతులు స్ట్రైట్. గుడ్, శభాష్, వెరీ గుడ్. చూడండి, అర్థమైంది కదా మీ అందరికీ. సెకండ్, థర్డ్ పోజ్, ఇలా ముందుకు బెండ్ కావాలి, తల మోకాళ్ళకు తాకించాలి. ఫార్వర్డ్ బెండ్, తల మోకాళ్ళకు తాకించాలి. శభాష్. తల మోకాళ్ళకి ఎవరికి తాకుతుంది? ఎవరికి తాకుతుంది? తల మోకాళ్ళకి ఎవరికి తాకుతుంది? చేసి చూడు ఒకసారి. ఓకే, చేసి చూసి తల మోకాలకి తాకాలి. ఓకే, తర్వాత నెక్స్ట్ ఇలా ఒక కాలు వెనక కానీ ఒక కాలు మీద కూర్చోవాలి. ఎస్, రెండు చేతులు పక్కన నేల మీద, రెండు చేతులు నేల మీద పక్కన పెట్టాలి. ఎస్, ఇది మీరు అందరూ చూడండి, అందరూ చేయడానికి ప్లేస్ సరిపోదు. అందుకొరకు బాయ్స్ నుంచి ఎవరి ఫ్లెక్సిబిలిటీ ఉంది, ఎవరికి తల మోకాలకి తాకుద్ది, ఎవరికి ఎవరు ఆసనం చేస్తారు మంచిగా? ఎవరు ఎవరు? కమన్ మోహిన్, మోహన, మోహిని. ఓకే, సో ఏకపాదాసనము, ఇలా ఒక కాలు వెనకకి ఒక కాలు మీద కూర్చోండి. నెక్స్ట్ పర్వతాసనం. సీటు పర్వతంలో పైకి ఉండాలి, పాదాలు నేల మీద, కాళ్ళు స్ట్రైట్ గా ఉండాలి, చేతుల మధ్య తల ఉండాలి, చేతుల మధ్య తల ఉండాలి, చేతుల మధ్య తల, సీటు బాగా పైకి. ఇది పర్వతాసనం. ఆసనం పేరు చెప్పండి, మళ్ళీ చెప్పండి. కాళ్ళు దగ్గరకు ఉండాలి, పాదమంతా నేలకు తాకాలి. గుడ్, వెరీ గుడ్. పర్వతాసనం చాలా బాగా మంచిగా ఉన్నారు పోర్షన్, ఇది కరెక్ట్ పోర్షన్. ఓకే, నెక్స్ట్ సాష్టాంగ. బోర్లా పడుకోవాలి, మోకాళ్ళు టచ్ కావాలి, ఛాతీ టచ్ కావాలి, మధ్యలో పైకి ఉండాలి. పాదాలు, మోకాళ్ళు, ఛాతీ, గడ్డం ఇంతవరకు తాకాలి. ఎస్, గుడ్, శభాష్. చేతులు ఇక్కడ పక్కన పెట్టు బేట, చేతులు ఇక్కడ ఇలా ఇలా పక్కన పోనీ, లూజ్ లూజ్ లూజ్, మోకాళ్ళు తాకించు, మోకాళ్ళు. ఎస్, ఇది కరెక్ట్ పొజిషన్. ఎక్సలెంట్ గా చేశాడు. ఏం పేరు అన్నారు? మోహనిక్. గుడ్, శభాష్, ఎక్సలెంట్. నెక్స్ట్ భుజంగాసనం. ఈ విధంగా చేయాలి. బోర్లా పడుకోవాలి, రెండు చేతులు ఇక్కడ ఉండాలి, నడుము నుంచి పైకి లేవాలి, పాము పడగలాగా. ఎస్, కాళ్ళు యా పాదాలు దగ్గరికి. శభాష్, చాలా బాగా చేస్తున్నారు, శభాష్. నెక్స్ట్ మళ్ళీ పర్వతాసనం. ఇందాక చేశారు, పర్వతం లాగా శరీరం ఉండాలి. ఇలా పాద పాదాలు ఇక్కడ నేల మీద ఇలా పైకి వచ్చి ఇలా పర్వతాసనం, శభాష్. నెక్స్ట్ ఏకపాద, మళ్ళీ ఒక్క కాలు మీద రెండు చేతుల మధ్య ఒక కాలు ఉండాలి, ఒక కాలు వెనుకకు చాపాలి. శభాష్, వెరీ గుడ్. నెక్స్ట్ పాదహస్త, పాదాల పక్కన రెండు చేతులు ఉండాలి, తల మోకాళ్ళకు తాకించాలి. Forward bend. Wow, మోహనిత్ శభాష్, వెరీ గుడ్. బంగారు తండ్రి, చాలా బాగా చేస్తున్నాడు. ఊర్ధ్వాసనం, మంచిగా రెండు చేతులు ఇలా ఊర్ధ్వాసనం, శభాష్. నమస్కారం, రెండు చేతులు జోడించాలి. నమస్కారం ముద్ర.
నమస్కారం, ఇలా నమస్కారం. సో పన్నెండు భంగిమలు వచ్చాయి, స్ట్రైట్ గా ఉండాలి. So which class your studying?
Fifth class.
What is your goal?
Army.
Army major general. చప్పట్లు కొట్టండి మేజర్ జనరల్ గారికి. ఇంత బాగా మీరు ఎలా చేయగలుగుతున్నారు? ఇంత బాగా ఎలా చేశారు? ఎవరు నేర్పారు మీకు ఇది? ఫస్ట్ టైం చేశారా, ఇంతకుముందు చేశారా?
First time.
First time. ఇంత బాగా చేయగలుగుతానని నీకు తెలియదు, కానీ అందరూ నీకేం చెప్పారు? నువ్వు చేయగలుగుతావని వాళ్ళకి ఎలా తెలిసింది? ఆటలు బాగా ఆడతారా? ఆటల్లో ఫస్ట్ ఎప్పుడు మీకేనా? ఏమేమి ఆటలు ఆడతారు?
Kabaddi, kho kho.
Kabaddi, kho kho. శభాష్, వెరీ గుడ్. మరి తనకి ప్రైజ్ ఇవ్వాలా? గిఫ్ట్ ఇవ్వాలి కదా. ఎంత బాగా చేశాడు. ఇదిగో ఇంకొక శ్రీమద్ భగవద్గీత. మళ్ళీ ఒక రౌండ్ చేద్దాం, ఇంకొకసారి చూపిస్తాం అందరికి. కమండి, వేరే తీసుకుందామా? తను ఉండాలైతే ఇంకా ఫ్లెక్సిబిలిటీ ఎవరికి ఉంది బాయ్స్ కి? తనలాగా వెనకకి బెండ్ అయినప్పుడు శ్వాస తీసుకోవాలి. అందరూ వింటున్నారా? బాడీ ఇట్లా వెనక్కి బెండ్ అయినప్పుడు శ్వాస తీసుకోవాలి, ముందు కొంచెమేటప్పుడు శ్వాసను వదలాలి. ఈ పోస్చర్లను చూడండి ఒకసారి. స్ట్రైట్ గా నమస్కారం పెట్టి ఉండండి. ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది నమస్కారము. ఈ ముద్రలో మనం శ్వాస తీసుకో ఇది.